శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ పక్ష ప్రారంభంలో అద్భుతమైనటువంటి విజయయోగం ఏర్పడింది. అంటే సక్సెస్ మీ ప్రయత్నం బట్టి వృత్తిలో విజయం కానీ నూతన వృత్తిలో ప్రవేశానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కానీ ఏదైనా ఒక పెద్ద సంస్థలో ఉద్యోగం కానీ రావాలంటే జన్మజాతకంలో మరి కుజ, రవి, శని గ్రహాల ప్రభావం ఉంటే వాళ్ళు ఏదైనా వృత్తిలో ప్రవేశించడానికి అర్హత కలిగి ఉంటారు. అంటే కుజుడు ఉండడం వలన అడ్మినిస్ట్రేషను, మెడిసిన్స్, ఈ యూనిఫారం వేసుకుని పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తం కుజుడు బలం వల్లే రావడం జరుగుతుంది. రవి బలం ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. పరిపాలనా రంగం, అడ్మినిస్ట్రేషను, లా అండ్ ఆర్డరు, అలాగే న్యాయవాదులు, ఇవన్నీ కూడా రవి వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. శని భగవానుడు వల్ల సేవకా వృత్తులు, సర్వీస్ ఓరియంటెడ్, ఒకరు ఆజ్ఞ ప్రకారం చేసే వృత్తులు, అలాగే శారీరక శ్రమని ఉపయోగించే వృత్తులు కామన్గా శని భగవానుడికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ కారకత్వాలు శని బలం బట్టి రావడం జరుగుతూ ఉంటుంది. మరి జాతకంలో శని ఎంత బలంగా ఉంటే అంత గొప్ప ఉద్యోగాన్ని, రాజకీయ రంగ ప్రవేశాన్ని కలిగి ఉంటాడు. శని ఎంత బలహీనంగా పరమ వీక్గా ఉంటే అలాగే ఈ మున్సిపాలిటీలో స్వీపర్లు, ఈ చెత్త బండి నడిపే ట్రాక్టర్ డ్రైవర్లు, అందులో చేసే వృత్తి వారు కూడా దానికి శని కారణమవుతుంటాడు. ఆఖరికి మున్సిపల్ కమిషనర్కి కూడా శని భగవానుడే కారణం అవుతుంటాడు. దానికి మిగతా కాంబినేషన్స్ కూడా సహకారం అవుతుంటాయి. మరి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే Kanya rasi వారికి రవి 6వ స్థానంలో, సర్వీస్ స్థానంలో అక్కడ శని ఉండగా కలిగడం జరిగింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే ఎవరైతే Kanya rasi వారు ఉద్యోగంలో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తున్నారో వారికి ఇది ఆఖరి అవకాశం. మార్చి నెలాఖరు లోపులో మీరు ఏదైనా ఒక ఉద్యోగంలో చేరితేనే దాని తర్వాత వేరే ఉద్యోగంలోకి తొందరగా డెవలప్ అవడానికి కారణం అవుతూ ఉంటుంది.
లేదు మాకేదో సివిల్స్లోనే రావాలి, గ్రూప్సే రావాలి, దాంట్లోనే చేరతామని ఇప్పుడు వచ్చినటువంటి ఏదో చిన్న ఉద్యోగానికి వదులుకుంటే మాత్రం తర్వాత తర్వాత మళ్ళీ మీరు ఉద్యోగంలో ప్రవేశించడానికి చాలా కష్టంగా మారే అవకాశం ఉంది. కాబట్టి మరి నిర్ణయం మీరు కంపల్సరీగా తీసుకోండి. ఎందుకంటే నిర్ణయం తీసుకోకపోవడానికి కూడా కారణం ఉంది. రాశి అందే కేతుగ్రహ సంచారం. వీడు ఎంతసేపు ఇంకా ఆశ కల్పిస్తూ ఉంటాడు, ఇంకా మంచి ఉద్యోగం వస్తుందేమో, ఇందులో చేరిపోతే వేస్ట్ అయిపోద్దేమో. అలాగే పెళ్లి సంబంధాల విషయంలో కూడా తర్జన భర్జనలు చేసి అవకాశాన్ని పోగొట్టుకుంటాడు లాస్ట్ మినిట్ దాకా. అందువలన నిర్ణయం పర్ఫెక్ట్గా తీసుకోండి. కుజుడు కూడా ప్రస్తుతం దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. దీని కారణం వల్ల మీరు ఉద్యోగంలో ప్రవేశించడానికి, ఇంటర్వ్యూలో గెలడానికి, ఏవైనా పోటీ పరీక్షలు, రన్నింగ్ లాంటి కాంపిటీషన్స్, దేహదారుఢ్య పరీక్షలు ఉంటే నెగ్గడానికి కూడా కుజుడు కారణం అవుతూ ఉంటాడు. అంటే కుజుడు చతుర్థ దృష్టితో Kanya rasi ని, లగ్నాన్ని వీక్షించడం వల్ల మీరు శారీరక శ్రమ చేయడానికి, యాక్టివ్గా ఉండడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఒక దినచర్య అంటే ఒక క్రమశిక్షణ ఇవన్నీ కూడా ఈ కుజుడు వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రైనింగ్ అప్పుడు, ఈ చదువుకున్నప్పుడు ఎన్సీసీ, స్కౌటు ఇవన్నీ కూడా టెంపరీగానే వాళ్ళకి ఒక యూనిఫామ్ ఇచ్చి ఈ డ్రిల్ చేయించడం అవి నేర్పుతూ ఉంటారు అన్నమాట. ఇదంతా కూడా ఈ ఉద్యోగ ప్రవేశానికి ఈ కుజుడు బలం పెంచడానికి, రవి బలం పెంచడానికి కారణం అవుతుంటాయి అన్నమాట. అందుకని మరి ఈ రాశివారు ఏదో ఒక ఉద్యోగంలో ప్రవేశించడానికి ఈ టైం బాగుంది కాబట్టి ముందు చేరిపోండి, దాని తర్వాత తర్వాత చూద్దాం. ఇక గురువు అష్టమ స్థానంలో ఉండడం, అది వ్యయాన్ని వీక్షించడం, రాశి యందు కేతువు, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉన్నవారికి, మోక్షం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి, ప్రశాంతమైన జీవితం ఎక్స్పెక్ట్ చేస్తున్న వారికి ఈ గ్రహస్థితి మాత్రం సహకరిస్తూ ఉంది. ఏదో ఒక ప్రశాంతమైనటువంటి పుణ్యక్షేత్రంలోనో ఆశ్రమంలోనో మీరు జీవన విధానం కొనసాగించే విధంగా ఇది సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మన శని కూడా ఏప్రిల్ నుంచి సప్తమంలోకి వెళ్ళి లగ్నాన్ని అంటే Kanya rasi ని వీక్షిస్తుంటాడు. కాబట్టి మరి ఈ రాశిలో ఎవరైతే సరైనటువంటి సంపాదన లేకుండా, సంపాదన ఉన్నప్పటికి కూడా ఆ కుటుంబంలో మిగతా వారికి భారంగా అయితే ఉన్నారో వాళ్ళు ఏదైనా ఒక ఓల్డేజ్ హోమ్లోకో, ఏదో ఆశ్రమంలోకో, చేరే అవకాశం ఉంది. కాబట్టి మరి మీరు ముందుగానే మీకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో తీసుకోవడం మంచిది తప్ప లేని పక్షంలో ఏకంగా Kanya rasi వారి జీవితంలో పెద్దగా చివరి జీవితం చాలా వరకు ఎంత పెద్ద స్థాయి ఉద్యోగం చేసినా, ఎన్ని కోట్ల రూపాయలు వారి సంతానానికి మీరు ఇచ్చినా చివరి జీవితంలో నిరాదరణకి గురవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ముందుగానే ఒక సేఫెస్ట్ ప్లేస్ని ఎన్నుకోవడం మంచిది. మనం గోచార ఫలితాలు ఫాలో అవుతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు ఏ గ్రహం వల్ల అయితే మనకి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషం కొంతవరకు సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ 15 రోజుల్లో మనకి ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఏ గ్రహం అన్ఫేవర్గా ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాన్ని ఇంకా ఫేవర్ చేసుకుంటే అది ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ఫేవర్ గ్రహానికి శాంతి చేయడం వల్ల కొంత ఉపశమనం తగ్గుతూ ఉంటుంది. మరి అలాగే కుజుడు వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే, కుజుడు వల్ల ఇబ్బందులు అంటే రుణ సమస్యలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు ఇవి ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే భార్యతో గొడవలు వస్తున్నాయి, అత్తవారితో పట్టం లేదు, అలాగే ఇంట్లో తల్లి కోడల మధ్య పట్టం లేదు, శుక్రగ్రహ దోషం. శుక్రగ్రహ దోష పరిహారానికి మీరు చేయవలసిందల్లా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అలాగే ఏదైనా పెళ్ళి జరుగుతున్నా ఎవరైనా అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేస్తున్న ఫంక్షన్లో, అంటే అమ్మాయిలకి సంబంధించిన ఫంక్షన్లో మీరు ఆ ఫంక్షన్లో ఒక 5 లీటర్ల పెరుగు లేదా చంటి పిల్లలు ఉన్న తల్లులకి పాల సౌకర్యాన్ని కలిగించడం వల్ల శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఇక శని వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే కామన్గా శని వల్ల ఇబ్బందులు అంటే దుర్భరమైనటువంటి దారిద్ర్యం, తినడానికి కూడా తిండి ఉండదు, చిరిగిపోయిన బట్టలు, ఒకడు విడిచిపెట్టిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ శనిగ్రహానికి సంబంధించిన సమస్యలు. అటువంటి వారు మరి మీ యొక్క ఎవరైతే మీ యొక్క టౌన్లో, మీ యొక్క ప్రాంతంలో వృద్ధులైనటువంటి రోగిష్టి వాళ్ళు ఉంటారో వారికి మందులు కొనివ్వడం, అవసరమైతే వాళ్ళకి నారాయణ సేవ చేయడం, కప్పుకోవడానికి దుప్పటి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెప్పులు జత ఇవ్వడం వల్ల శని యొక్క సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు.
ఇక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తండ్రితో విభేదాలు వస్తుంటాయి, అధికారులు ఇబ్బంది పెడుతుంటారు, ప్రభుత్వ రైట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఇంటికి ఎవరన్నా వస్తేనే భయం వేస్తుంటుంది, పోలీస్ కానిస్టేబుల్ని చూస్తేనే ఇబ్బంది పడుతుంటుంది. ఈ విధంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆవుకి గోధుమలతో తయారు చేసినటువంటి రవ్వ లడ్డు కానీ గోధుమ హల్వా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టడం వల్ల సూర్యుని యొక్క శాంతి కలుగుతుంది. తండ్రి గారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల, తండ్రి గారి మాట వినడం వల్ల కంపల్సరిగా రవిగ్రహ అనుగ్రహం మీకు పొందే అవకాశం ఉంది. ఇక చంద్రగ్రహ అనుగ్రహం, మదర్కి అనారోగ్యంతో ఉన్నారు, మదర్కి మనం సరిగ్గా చూడలేకపోతున్నాం, మదర్ తరచూ మన మీద కోపడుతున్నారు, గృహంలో పాలు తరచూ పొంగుతున్నాయి, వంటింట్లో బాత్రూంలో కొళాయిలు వీక్గా ఉన్నాయంటే చంద్రుడు వీక్గా ఉంటాడు. చంద్రుడు వీక్గా ఉండడం వల్ల ఏంటంటే మానసిక అశాంతి, మెంటల్గా ప్రవర్తించడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు గొడవలుగా ఉండడం, అలాగే సమయానికి భోజనం ఉండకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుని వల్ల వస్తుంటాయి. చంద్రుని యొక్క ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు తల్లిగారికి సేవ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రమైనటువంటి బియ్యం నిల్వ ఉంచుకునేలాగా అవకాశం ఉండాలి. అలాగే శివునికి సోమవారం ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల, మాతృ సమానమైనటువంటి వ్యక్తులకి నిత్యం పూజించడం వల్ల, వాళ్ళ పాదాలకి నమస్కరించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మీ ఇంట్లో ఒకరు ఉంటారు. వారికి మీరు సేవ చేసుకున్నా కూడా ఆ గ్రహం యొక్క అనుకూలత పొందే అవకాశం ఉన్నది. రాహుగ్రహం మీ తాతగారు, కేతుగ్రహం మీ అమ్మగారి నాన్నగారు, ఈ విధంగా అన్ని గ్రహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు మీలో ఉంటారు. కాబట్టి మీ గృహమే ఒక నవగ్రహ దేవాలయంగా భావించి ఇంట్లో వాళ్ళందరికీ ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటే అదే మీరు నవగ్రహాలని ఆరాధించినట్టు. స్వస్తి.